Soft Services A to Z, the secret of success. Please visit us online. సరస్వతీ మాత తెలుపు రంగులో ధగధగాయమానంగా మెరిసిపోతూ ఉంటుందని అందరూ అనుకుంటుంటారు. మరి ఆ చదువుల తల్లి కలిగియున్న తెలుపు శరత్కాలంలో కాంతులీనే తెల్లని మేఘమాల వంటి తెలుపా? అలా కాక శారదామాత చంద్రబింబంలా ఉంటుందా? కాదు కాదు, పచ్చ కర్పూరంలాంటి తెలుపేమో మాతది. తెల్లని చందనమనే పటీరమా, రాజహంస వర్ణమా, జాజిమల్లెల చెండ్లా, మంచు తుంపరల నీహారాల, నురుగులు పొంగే డిండీరమా, మంచారబోసిన వెండి కొండల వలనేమో, వెల్లివిరిసిన రెల్లుపూలవనమేమో, మల్లెలు మందారాల సమూహమా, కొలను నిండుగా విరబూసిన పుండరీకాల యోజనాల పర్యంతం ఉనికిని చాటుకునే శ్వేతనాగు ఆదిశేషుని వలనేమో, అన్నింటినీ మించిన స్వచ్ఛమైన ఆకాశ క్షీరగంగా ప్రవాహమా, తేలికైన శ్వేతవర్ణంతో దిగంతాలకు అనంతమైన కాంతి పుంజాలను వెదజల్లే ఎన్నెన్నో అపురూపమైన అమూల్యమైన సజీవ సాక్ష్యాలు మా మదిలో మెదిలాయి. అయినా అవేవీ ఆ దివ్యమూర్తి శారదామాత తెలుపురంగుకు ఉపమానాలుగా నిలవలేకపోయాయి. అందుకే ఆ మాతృమూర్తిని ఆర్తితో, అమ్మా భారతి, స్వచ్ఛమైన తెలుపురంగుతో మిరుమిట్లు గొలిపే నీ దివ్యమైన రూపాన్ని కలలోనైనా చూడగలమేమో, మా జన్మ ధన్యమందును గదామాతా జగదీశ్వరి అని ఆర్థిస్తున్న భక్తజనులందరినీ తల్లి నీ దర్శన భాగ్యంతో మమ్ము కరుణించి నీ దివ్య రూప దర్శనమిచ్చావు తల్లీ భారతి, మా జన్మ ధన్యమాయను మాతా. నమస్తే నమస్తే నమః. మీకు అవసరమైన పర్సనల్ సేవల కోసం దయచేసి సంప్రదించండి. Soft services A to Z, the secret of success. WhatsApp nine two four seven two five one three two six. ధన్యవాదములు.